కనుక యేసు ప్రభువుని తెలుసుకొని దేవుని దగ్గరికి వచ్చిన వ్యక్తులైతే అలాంటి ఆలోచనలు రావు. వస్తాయా? వస్తాయా? ఇప్పుడు కోటి బాబు ఉన్నాడు, ఇంత వాసన ఉన్నాడు, వాళ్ళ పరిస్థితిని బట్టి చూస్తే ఎవరైనా సరే లోక సంబంధమైన వ్యక్తులైతే ఈ పాటికి దేవదాసులు అయిపోయి ఎంత కూడా గడ్డం పెంచేసుకొని తిరిగేవాళ్ళే. అవునా? మందుకో డ్రగ్స్కో దేనికో దానికి బానిస అయిపోయి. కానీ వాళ్ళు అన్యులు కాదుగా, మరెవరు?
దేవుని బిడ్డలు.
యేసు ప్రభువుని తెలుసుకొని ధన్యులుగా మార్చబడ్డారు. కాబట్టి ఈరోజు దేవుని సన్నిధిలో నిలిచి ఉండగలిగారు. అదే దేవుడు అనే వ్యక్తి వాళ్ళతో లేకపోతే వాళ్ళ పరిస్థితి ఈరోజు ఏంటో ఒకసారి ఆలోచించండి.
స్తోత్రం నాయన.
ఊహించుకోవడానికి కూడా భయంకరంగా ఉండేది. పలానా అబ్బాయి అంటే వామ్ము ఆ వ్యక్తి గురించా అస్సలు పొరపాటును కూడా మనం మాట్లాడకూడదు, ఎందుకంటే అంత దరిద్రుడు, అంత దుర్మార్గుడు అని చెప్పేవాళ్ళే.
యేసు యేసయ్య అమ్మ వందనాలు.
అవునా?
దేవా నాయన.
అవునా కదా? అలా అనకుండా పలానా అబ్బాయి పర్వాలేదమ్మా అని ఎందుకు అంటున్నారు? కారణం ఏంటి? ఏంటమ్మా అంటే అన్యుల వలె ఉండకుండా దేవుని మీద ఆధారపడి ధన్యులుగా మార్చబడ్డారు.
స్తోత్రం.
అదే అన్యులైతే ఎలా ఉంటారంటే ఇప్పుడు దా నేను చెప్పాగా, అలా ప్రతి దానికి కూడా చింతపడతారు, బాధపడతారు. అవునా? రేపేం జరుగును అని అన్యులు ఆలోచిస్తారు. నీవు అలా ఆలోచించి చింతించమాకు. ఎలా? అన్యుల వలె. అవునా? అయితే అన్యులు ఇంకెలా ఉంటారు అంటే, అన్యులు ఎలా ఉంటారంటే, ఇప్పుడు ఓ ఎర్ర గుడ్డ కనుక రోడ్డు మీద ఉందనుకో, దాన్ని దాటిపోడు ఎవరు. అవునా? ఎర్రగుడ్డకి, మిరపకాయలకి, నిమ్మకాయలకి, గుమ్మడికాయలకి, కొంకానికి, ఉల్లిపాయకి, ఏది తినే కాయలే మళ్ళీ ఇవన్నీ, ఇవన్నిటికి భయపడేవాడే అన్యుడు. ఇటేటికి కాకుండా దేవునికి మాత్రమే భయపడేవాడు ధన్యుడు, అతడే ఆత్మీయుడు. అర్థమవుతుందా? అంతేగాని వీటన్నిటికి భయపడేవాడు మాత్రం అన్యుడే. ఒకవేళ మీరు ఎవరైనా వీటికి భయపడుతున్నారా? భయపడుతున్నారా? బాగా టైం అయిపోతుంది, త్వరగా వెళ్ళాలి, బయలుదేరి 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 అని కంగారు పెడుతున్నారు. అమ్మో నిజంగానే టైం అయిపోతుందని ఆవిడ కూడా బయలుదేరుతుంది. ఇంతలేక ఆ చిన్నపిల్లోడికి ఏదో పాపం జలుబు చేసింది, తుమ్మాడు. మరి అప్పుడు దాకా హడావుడి చేశారుగా, వెళ్తారా అంటే అమ్మో తుమ్మాడు, ఇప్పుడు వెళ్ళకూడదు, ఒక ఐదు నిమిషాలు ఆగి వెళ్దాం. అదేంటి ఇప్పుడు దాకా కంగారు పెట్టావుగా, కంగారు పెట్టావుగా అంటే వామ్మో పోతే ఏమైందో, జలుబు చేస్తూ వచ్చే తుమ్ములకి ఏమైంది?
భయపడి
కానీ దానికి భయపడే వాళ్ళు ఎవరు? అన్యులు.
ఇప్పుడు సపోజ్ అండి, ఎవరో ఒక వ్యక్తి సరుకులు కట్టించుకున్నాడు ఇంట్లోకి. అయితే పొరపాటున వాళ్ళకి కుంకుమ కూడా తీసుకున్నాడు. ఆ కుంకానికి ఏదో బెజ్జం పడింది మొత్తానికి. అక్కడ పోయి ఆ రోడ్డు మీద ఆ కుంకుమ పడి ఉంది. ఒక అన్యుడు అటు వెళ్తే దాన్ని దాటి వెళ్ళగలడా? వెళ్తాడా? పొరపాటును కూడా వెళ్ళడు. అన్యుడు వెళ్ళడు, కానీ ఆత్మీయుడు వెళ్ళాలి. నువ్వు కూడా దాన్ని చూసి భయపడుతున్నావు అంటే ఇంక నువ్వెవరు? ఇంకంతేగా మరి. లక్షణాలను పెట్టే ఇప్పుడు అన్యులు అంటే అమెరికాలో ఉంటారా? మనమే. మనం గట్టిగా దేవుణ్ణి చెప్పింది చెప్పినట్లుగా చేసామనుకో మనమే ఆత్మీయులం అవుతాము, దేవుని బిడలం అవుతాము. దేవుడు చెప్పంది చేసామనుకో మనమే అన్యులం అవుతాము. వాళ్ళాడు పక్క నుంచేమి రారు. అవునా? ఇప్పుడు ఇంకొక వ్యక్తి ఏం చేశాడంటే ఆ ఇంట్లోకే సరుకులు తీసుకెళ్తున్నాడు, కొబ్బరికాయ ఒకటి పడింది అనుకోండి, దాన్ని దాటి వెళ్ళగలరా?